ఇవాళ డిసెంబర్ ఇరవై రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించి వరంగల్ అదేవిధంగా ఖమ్మం వ్యవసాయ మార్కెట్కు సంబంధించి ధరలు ఎలా ఉన్న విషయాలను కూడా తెలుసుకునే పనిలోనైతే ఉన్నాము. ప్రజెంట్ అయితే నేడు పత్తి వేలం పాట అయితే దాదాపుగానైతే ఆరు వేల తొమ్మిది వందల ఎనభై రూపాయలుగానైతే జెండా పాట పాడడం జరిగింది. ఆరు వేల ఏడు వందల నుంచి ఎనిమిది వందల వరకు అయితే కొనుగోలు చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. అదే విధంగా నేడు ఆ వరంగల్ కొత్త రకం అయితే రావడం జరిగింది. దాదాపుగా దానికి జెండా పాటనైతే పది వేల ఐదు వందలుగానైతే పలకడం జరిగింది. రకాన్ని బట్టి క్వాలిటీని బట్టి మనకు పదిహేను వేల వరకు అయితే కొనుగోలు చేస్తున్నారు. అదే విధంగా ఏసీ రకానికి అంటే మునుపు ఉన్నటువంటి మిర్చి రకానికి సంబంధించి చాలా మంది రైతులు ఏసీలో పెట్టుకున్నారు. దానికి కూడా దాదాపుగా ఒక జెండా పాటనైతే గరిష్టంగానైతే పదిహేను వేల వరకు అయితే పడడం జరిగింది. మామూలుగానైతే పద్నాలుగు వేల ఎనిమిది వందలు పద్నాలుగు వేల తొమ్మిది వందల బట్టి కూడా ఆ రైతులు అయితే ఆ యొక్క పంటను కూడా అమ్ముకుంటున్నారు. అదేవిధంగా త్రీ ఫోర్ వన్ రకానికి వచ్చినట్లయితే కూడా క్వింటాల్కు గరిష్టంగా పద్నాలుగు వేల వరకు, మాక్సిమం అయితే పదమూడు వేల ఐదు వందల నుంచి పద్దెనిమిది పదమూడు వేల ఎనిమిది వందల వరకు కూడా కొనుగోలు చేస్తున్న పరిస్థితి. అదేవిధంగా వండర్ హార్ట్ రకానికి వచ్చినట్లయితే కూడా గరిష్టంగా పద్నాలుగు వేల ఐదు వందల రూపాయలనైతే మనకు పాడడం జరిగింది. దాని వేల పద్నాలుగు వేల ఐదు వందలు అయితే మనకు ఉండడం జరిగింది. పద్నాలుగు వేల వరకు కూడా కొనుగోలు చేస్తున్నారు. అదేవిధంగా మొక్కజొన్న విషయానికి వచ్చినట్లయితే నిన్న కూడా ఇరవై ఐదు వందల అరవై ఒక్క రూపాయి, నేడు కూడా రమారమిగానైతే ఇరవై ఐదు వందల వరకు అయితే మనకు ఆ యొక్క పంటను రైతులు అమ్ముకుంటున్నారు. వారంతా కూడా ధరను అయితే నిర్ణయించడం జరిగింది. అదేవిధంగా వరంగల్ తర్వాత ఖమ్మంలో కూడా పత్తి నిన్న నిన్నటంతనే రేటు ఉందండి. గరిష్టంగానైతే డెబ్బై ఒక వంద రూపాయలుగానైతే మనకు ఉంది. అదేవిధంగా మార్కెట్ కూడా తేజ రకం కొత్తది వచ్చింది. అక్కడ మనకు గరిష్టంగానైతే పదహారు వేల ఐదు వందల ఎనభై తొమ్మిది అంటే వరంగల్ కన్నా ఖమ్మంలో మనకు కొత్త తేజ మిర్చి రకానికి అయితే హై రేట్ ఉందని కూడా చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఓల్డ్ అంటే ఏసీ రకానికి కూడా మనకు దాదాపుగా పదహారు వేల ఏడు వందల వరకు అయితే ధరలు అయితే నిర్ణయించడం జరిగింది. రమారమిగా చూసుకున్నట్లయితే ఇటు మన వరంగల్ కన్నానైతే ఖమ్మంలోనైతే మంచి ధరలు ఉన్నట్లుగానైతే మనకు స్పష్టంగా అర్థమవుతుంది. ఇలాంటి మంచి మంచి కంటెంట్ ఉన్న వీడియోలు అదేవిధంగా లైవ్ ద్వారా ఆ వీడియో రూపకంలోనైతే రైతు సోదరులకు అందిస్తాం. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన యూట్యూబ్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకొని పది మంది రైతులకు షేర్ చేయాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank you so much.